మాతాకే జై, అంబి మాతాకే. తొమ్మిది రోజులే నారా మీ భక్తి. నవరాత్రులు గడిచినాక వేసుకునే నా రూపంలో ఒక్కరు కూడా నీతి కాపాడతలేరు. నవరాత్రులే కాదు భక్తి, నవరాత్రులు అయిపోయినాక నా అక్క సేవకి ఎవరైతే నా అక్క మీద పూజ మీద ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా శుక్రవారమైన అక్కకు ఖచ్చితంగా సమయం కేటాయించాలి. భక్తి 9 రోజులు కాదు, చాలా మంది నా భక్తులు నవరాత్రుల ఉత్సవాల్లో మాలలు ధరించుకొని తల్లిని మాల ధరించారు, నా కుటుంబంలో ఆటంకలేదని ప్రశ్నిస్తున్నారు. వీటన్నింటికి సమాధానం 9 రోజులు నా అక్క మీద పూజ కాదురా. ప్రతి శుక్రవారం కూడా ఎవరైతే అక్క పూజ నోచుకుంటున్నారో ప్రతి శుక్రవారం కూడా నా అక్క ఉన్న సన్నిధిలోకి వచ్చి నా అక్కను పూజించండిరా. పూజిస్తున్నారా? గత సంవత్సరంలో నేను జరుపుకున్న బోనాల పండుగ ఎక్కడ పోయిందిరా? గత సంవత్సరంలో నేను జరుపుకున్న పండుగ 1000 కన్నుల దాన్నిరా సరిపోలేదు చూడముచ్చటకు. ఈసారి ఏమైందిరా? నీ లోపల భక్తి తగ్గిందా? ఏమైందిరా? మానవులు తెలిసి చేస్తే తెలక చేస్తే తప్పు. అది ఒక్కసారి 2 సంవత్సరాలు, ప్రతి సంవత్సరం చేస్తే తప్పు కాదు. మీరు చేస్తున్న పూజ లోపం. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని 9 రోజులు పూజించడం కాదు, నవరాత్రి వెళ్ళిపోయిన తర్వాత కనీసం 2 రోజులైన పాదరక్షలకు దూరంగా ఉండిరా, మాంసాహారాలకు దూరంగా ఉండి 2 రోజులైన నా పూజకు కేటాయించండిరా. ప్రతి వాడు అక్క భవానీ అని మాలేసుకొని సక్రమంగా పూజలు చేస్తలేరు. పోనీ భక్తి అని ఎల్ల తీసుకొని ఒప్పుకుంటున్నా నేను. ఎల్లకాలం నేను ఒప్పుకోలేను కదా, ఒప్పుకుంటున్నా? ఒప్పుకోలేరు. పసిగాయలు మీరు, వయసు వచ్చేంత వరకే మీ తప్పులు ఒప్పించుకుంటాను. వయసు వచ్చిన తర్వాత మీరు చేసే పూజలు నాకు ఘనంగా అద్భుతంగా ఇంకా పూజ చేయాలి. కానీ రోజు రోజుకు మీ భక్తి తగ్గకూడదురా.
తగ్గుతే ఊరుకోను. నేను నా అక్క నవరూపాలు ధరించిన ఆదిశక్తి, లోకాలు ఏలే లోకశక్తి అయినా కానీ నేను ఎంగిలి తిన్న తిరువాత నా అక్క ఎంగిలి తిన్న అన్నం తిన్నదిరా. నా ఒంటి రమ్ము పాలు తాగిందిరా అక్క. నా అక్క రూపంలో నేను చెబుతున్నాను, 9 రోజులు కాదు, ప్రతి శుక్రవారం కాపాడాలి. జై దుర్గా మాతాకే.
9 రోజులు కాకుండా 9 రోజుల తర్వాత కూడా.